అరే యుద్ధానికి సిద్ధం, చంటన్నకు ఎవడడ్డం? సమరానికి సయ్యందాం, చంటన్నను గెలిపిద్దాం. మిరమిరమంటూ సురసుర కత్తిల దూసుకొచ్చనే చంటన్న, బడేటి అంటే భరోసా అంటూ నిలిచినాడు రామనాండ. పద పద పదమని అందరొక్కటై విజయ భేరినే మోగిద్దాం. సైకిల్ గుర్తుకు ఓటే వేసి విజయ బావుట ఎగరేద్దాం. అడ్డుగోడలే బద్దలు కొట్టి టీడీపీ జెండా ఎగరేద్దాం. గెలవాలి నిలవాలి బడేటి చంటన్న, మెరవాలి మురవాలి ఏలూరు జనమంతా. గెలవాలి నిలవాలి బడేటి చంటన్న, మెరవాలి మురవాలి ఏలూరు జనమంతా. యుద్ధం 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 యుద్ధం, యుద్ధానికి సిద్ధం, చంటన్నకు ఎవడడ్డం? సమరానికి సయ్యందాం, చంటన్నను గెలిపిద్దాం.
ఈ రోజు ఇంటి గుర్తు మీద ఓట్లేసి ప్రజలంతా కూడా ఈ సభకి ఈ విధంగా ఏర్పాటు చేసినట్టు వేమూరు గారి వారి తోటి న్యాయవాదులు చంపా సూర్యనారాయణ గారు కూడా రావద్దుగా కోరుతున్నాం. మన గత
సంతోషం. ఈ సమావేశం, ఈ సభను చూస్తుంటే మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బడేటి చంటి గారు ఈ
మరి ముఖ్య కార్యకరైనటువంటి వాళ్ళు మరి ఈ రోజున వందల హేమ భీమవరపు హేమ సురేష్ గారికి మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి అధిరథ మహారథులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఐదు సంవత్సరాల్లో కనీసం పది సభలు పది సమావేశాలు నిర్వహించారు. మరి అంతకంటే ఘనంగా ఈ రోజున మరి ఈ జనాభా రావడం కానీ వారి మరి ప్రోత్సాహంతో వారి అనుచరగణం అంతా కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీకి విచ్చేసినందుకు వారందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం.
పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నప్పుడు ఇదే ప్రాంగణంలో ఇదే సభాస్థలిలో ఎన్నో కార్యక్రమాలు చేశాం. పది నుంచి పదిహేను కార్యక్రమాలు నిస్వార్థంగా పనిచేసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, అలాగే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఒక్క రూపాయి కరప్షన్ కూడా లేకుండా చేసినటువంటి కార్పొరేటర్ ఎవరైనా ఉన్నారు అంటే అది భీమవరపు హేమ సురేష్ గారు. అందులో డౌటే లేదు. ఎందుకంటే ఎంత అభిమానుల మధ్యలో ఎంత అభిమానుల మధ్యలో మన హేమ సురేష్ గారు అంత ఆదరాభిమానాలు కనుగొన్నారు. తర్వాత మన సభను ఉద్దేశించి మాజీ మంత్రి వర్యులైనటువంటి
ఇప్పుడు ఉన్న పరిస్థితి చూస్తూ ఉంటే అన్న ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత టూ టౌన్లోకి వస్తే ఇదే ఇదే సందడి ఉండేది ఎప్పుడు కూడా, ఇదే సందడి. ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ, ఇవాళ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ చూస్తే అప్పుడు నుంచి మళ్ళీ పెరిగి ఇంకా అభివృద్ధిలోకి వచ్చిందని నేను నమ్ముతున్నాను. మనందరం కూడా నమ్మక తప్పదు కూడా. ఇటువంటి సమావేశానికి మరి ముఖ్యంగా బడేటి చంటి గారు పది మంది అంటున్నది, అందరూ చెప్తున్నది ఆయనే క్యాండిడేట్ అని. ఆయనకి ఆ రోజుల్లో నాకు ఇరవై నాలుగు వేలు మెజార్టీ వచ్చింది. మళ్ళీ అంతకంటే ఎక్కువ యాభై వేల మెజార్టీతో మళ్ళీ ఈయన్ని గెలిపిస్తారని మిమ్మల్ని అందరినీ కూడా నేను నమస్కరించి ప్రార్థిస్తూ చెప్పుకుంటూ, ముఖ్యంగా మనం తెలుగుదేశం పార్టీ
ఒక్కసారి ఆగాలి మీరంతా కూడా కుర్రోళ్ళు. తర్వాత మనం అందరం కూడా, ఎందుకంటే నాయకులు ఉన్నారు ఇక్కడ, అయిపోయిన తర్వాత మనం చేసుకుందాం.
జోహార్ బడేటి బుజ్జన్న, జోహార్ బడేటి బుజ్జన్న, జోహార్ బడేటి బుజ్జన్న. మీకు ఇస్తాను లాస్ట్ ఒక్క నిమిషం. ఇంకొకసారి సభను ఉద్దేశించి మాట్లాడతారు. ఈ సభకు ముఖ్య అతిథులైన
అందరూ టూ టౌన్ అంటే అందరూ నా మనవాళ్ళ కింద లెక్కే. ఈ రోజున హేమ సురేష్ ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీలో చేరినందుకు.
ఎవరన్నా అరిసారంటే వాళ్ళు బిఎస్కే అభిమాని కాదు. స్టార్ట్ చేద్దామా? సభకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన కాబోయే ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారికి, మరదాన్ రంగారావు తాతయ్య గారికి, వీఆర్ బాబాయికి, పిన్నికి సుస్వాగతం. ఇక్కడే ఉన్నాను రా. మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలతో పాటు ప్రతి ఒక్కరి జీవన ప్రమాణాలు, జీవన పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు బాగుపడాలంటే ఒక్క మన దూరం ఉన్న చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యం అవుతుంది. అదొక తెలుగుదేశం పార్టీ వల్లే సాధ్యం అవుతుంది. అలాగే నన్ను ఎప్పుడూ వెన్నంటి నడిపించే నా మహిళా శక్తి స్వావలంబన సాధించిన వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి ఈ డ్వాక్రా గ్రూప్లేనమ్మా కారణం.
ఈ డ్వాక్రా గ్రూపుల్ని ప్రవేశపెట్టి ప్రతి మహిళ తన కాళ్ళ మీద నిలబడినట్టు చేసిన మన చంద్రబాబు నాయుడు గారికి మన మహిళా శక్తి అంతా ఎల్లప్పుడూ రుణపడే ఉంటుంది. అదేవిధంగా నేను నా రాజకీయ అరంగేట్రం మన దివంగత బుజ్జని పుణ్యమే. బుజ్జని వచ్చి ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన మనసులో ఉంటే సరిపోదు, చేతల్లో ఉండాలని చెప్పి మా దంపతులిద్దరిని కన్విన్స్ చేసి రాజకీయంగా మార్గదర్శకులుగా ఉంటూ వాళ్ళ ఆశీస్సులతో అప్పట్లో ఉన్న ముప్పై ఏడు డివిజన్ కార్పొరేటర్గా గెలిపించి ఈ డివిజన్ ఎన్నడూ చూడని అభివృద్ధిని రోడ్లు వేయడం దగ్గర నుంచి పెన్షన్లు రాయడం దాకా ప్రతి ఒక్కరికి సహాయ సహకరించిన మా బడేటి బుజ్జనని మరొకసారి సభాముఖంగా తెలియదు గుర్తు చేసుకుంటున్నాం. అలాగే మనకి మంచి జరగాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి అన్న ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి తోడు ఏదో అంటారు కదా, అగ్నికి ఆజ్యం తోడైనట్టు ఈ టీడీపీకి జనసేన కలవడం అలాంటిది నా దృష్టిలో. ఎందుకంటే అగ్నికి ఆజ్యం తోడైతే ఎంత మండుద్దో ప్రజలకి ప్రతి ఒక్కరికి మంచి చేయాలని పవన్ కళ్యాణ్ గారి ఆవేశానికి, చంద్రబాబు నాయుడు గారి ఆలోచనకి, సెంట్రల్లో ఉన్న బీజేపీ తోడుతోటి మనం ఈ ఎలక్షన్ లో మన బడేటి చంటన్నని ఎంత ఎంతవరకు అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. ఈ సభాముఖంగా అందరం ఒక ప్రమాణం చేసుకుందాం. మన ఉద్దేశం, మన లక్ష్యం బడేటి చంటన్నే గెలిపే. బడేటి చంటన్నే గెలిచే వరకు మనం ఇంకో పని చెయ్యం, అవునా కాదా? అదే విధంగా ఒరే మీ అరుపుల వల్ల మొత్తం పోయింది. కానీ ఒకటి మాత్రం చెప్తా, ఈ కార్యక్రమం అని కాదు, ఏ కార్యక్రమం నా ఇంట్లో చిన్నదైనా పెద్దదైనా డివిజన్ ఎప్పుడు నా కుటుంబంగా చూపిస్తూ ఈ బిఎస్ బిఎస్కే సోదరులు, బిఎస్కే సోదరులు లేని కార్యక్రమం ఇందులో నా తమ్ముడు కూడా ఉన్నారు. మీ బిఎస్కే తమ్ముడు కాకుండా నా తమ్ముడు కూడా ఉన్నారు. ఆ అందరికీ సర్వదా నేను రుణపడే ఉంటా. అలాగే మనం చట్టాన్ని అడుగుజాడల్లో నడుస్తూ తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం తెచ్చి మళ్ళీ చంటన్నయ్యని ఎమ్మెల్యేగా చేసిన తర్వాతే దీనికన్నా మంచి సభ జరుపుకున్నామని. జై బడేటి, జై బడేటి. రే రే ఒక్కసారి చూసిన దాన్ని బట్టి నాకు ఆళ్ళు చెప్పింది కాదు. ఎవరికైనా కష్టం వచ్చిందంటే ఎవరు మనకు సహాయం చేస్తామని ఎదురు చూస్తాం. కానీ సహాయం కావాల్సిన వాళ్ళకి, కష్టంలో ఉన్న వాళ్ళకి తలుపు తట్టేదే బడేటి కుటుంబం. అలాంటి బడేటి కుటుంబాన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన ప్రతి ఒక్కరి పైన ఉంది. అలాగే నా ఎల్లప్పుడూ ఉండే మీడియా మిత్రులకు, నాకు ప్రతి కష్టంలో ఉన్న బిఎస్కే కుటుంబానికి thank you. ఇంత నేను ధైర్యంగా ఉండడానికి కారణమైన నా న్యాయవాది మిత్రులు, మార్గదర్శకులు అమర్ అంకుల్ రాజు గారు కానీ, కేదార్ మాయ గారు కానీ, వాసు అంకుల్, మొత్తం.
వేదికను అలంకరించిన పెద్దలకు, ఈ సమావేశానికి ఇచ్చేసిన తెలుగుదేశం జనసేన కార్యకర్తలు, నాయకులు, అలాగే వీర మహిళలు, అలాగే ముప్పై ఆరో డివిజన్ మహిళా మనులందరికీ కూడా నమస్కారాలు. మా కుటుంబంలో ఎప్పుడు కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగానే మెలిగి కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీని వీడినప్పటికీ కూడా మాకు ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందించిన భీమవరపు హేమ హేమ సురేష్ గారు ఇప్పుడు మా చెల్లెమ్మ మాట్లాడవలసింది మాట్లాడినవలా, మీరు నేను మాట్లాడవలసింది కూడా మాట్లాడినవరా ఏంటి? ప్రజ ఇగో ప్రజలు వింటేనే ఏదైనా తెలుస్తుంది. మీరు ఒక్క ఐదు నిమిషాలు సైలెన్స్, తర్వాత మీ అందరికి అరుపులకి టైం ఇస్తా. ఒక్క ఐదు నిమిషాలు సైలెన్స్, ఒక్క ఐదు నిమిషాలు, ఎందుకంటే మాట్లాడవలసింది మాట్లాడితే ప్రజలకు తెలుస్తుంది. మీ అందరికీ అరుపులకు ఒక ఐదు నిమిషాలు టైం ఇస్తా, ఎందుకంటే చెల్లెమ్మ మాట్లాడవలసింది మాట్లాడింది ఆనందంతోనో లేకపోతే ఆశ్చర్యంతోనో నాకు అర్థం కాదు. కాబట్టి
రే పోలశ్రీను,
అమ్మా
పోలశ్రీను సాంబా కామ్ చేయండి రా.
వస్తాను.
వెనక్కి ఉన్నాయి అన్న, అన్న వెనక్కి ఉన్నాయి,
ఏదైతే బుజ్జన్న సాక్షిగా బుజ్జన్న మరణానంతరం ఒక ఆశయ సాధన కోసం ఒక్క అడుగేశానో, నాలుగున్నర సంవత్సరాల్లో లక్షల మంది నా అడుగులో అడిగేసి వాళ్ళ నా వెనక నడుస్తున్నారంటే దానికి బుజ్జన్న సాక్ష్యం అనేది మీ అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
సరిపోద్దన్నా. నువ్వు అటు ఇటు జరుపుతావు.
ఆ రోజున బుజ్జన్న ఏ విధమైన పరిపాలన మీ అందరికీ అందించాడు. ఐదున్నర వరకు నుంచి రాత్రి ఆరింటి అయినా రాత్రి పన్నెండు అయినా మీ అందరికీ అందుబాటులో ఉన్నారు. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఏం జరిగింది, ఏ విధంగా అందుబాటులో ఉంటున్నారు, ప్రజలకు ఏం చేశారు అనేది మీరు అందరూ కూడా చూశారు. ఏదైతే ఇందాక అనివార్య కారణాల వల్ల వెళ్ళారనో తెలుగుదేశాన్ని చూశారు, అలాగే వైసీపీ ప్రభుత్వాన్ని చూశారు. జనానికి ఏమీ చేయలేని మేలు చేయలేనప్పుడు ఆ పార్టీలో ఉండటం దేనికని ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి తిరిగి వస్తున్న భీమవరపు హేమ సుందర్ హేమ సురేష్ గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నా. ఈ ఈ సభాముఖంగా చెప్తున్నా, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వేదిక ద్వారా చెప్పేది రాష్ట్ర రక్షణ కోసం ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అన్కండిషనల్ గా ఒక ఆశయం కోసం తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చారో, రాష్ట్ర రక్షణే, అధికారం నాకు అవసరం లేదు, మంత్రివర్గాల్లో నాకేం ఇది అవసరం లేదు, తప్పనిసరిగా రాష్ట్రాన్ని రక్షించడానికి చంద్రబాబు నాయుడు గారితో నేను కలిసి ప్రయాణం చేస్తున్నా. టిక్కెట్లు ఎన్ని ఇచ్చామనేది కాదు, ఎంతమందిని పోటీకి పెట్టామనేది కాదు, ఎంతమందిని గెలిపించామనేది కాదు, ఇచ్చిన ప్రతి టిక్కెట్ క్యాండిడేట్ గెలవాలి, రాష్ట్రం బాగుండాలి అన్న ఉద్దేశంతో అలాగే బీజేపీని కూడా నేను కలిపి తీసుకెళ్తానని ఇవాళ మాట నిలబెట్టుకున్న పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకటి ఏదైతే యువతనంతా కూడా ముందుండి నడిపించాలి, రేపు యువత భవిష్యత్తు బాగుండాలన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు అనేక వేదికల ద్వారా ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అన్యాయాలు కానీ, అకృత్యాలు కానీ, హత్యలు కానీ ఏ విధంగా వివరించారో మీరందరూ కూడా చూస్తున్నారు. రేపటి భవిష్యత్తు కోసం, రేపటి మనం మన అందరం కూడా ప్రాణాలతో మిగిలి ఉండాలి అని అంటే అందరూ కూడా జనసేన, తెలుగుదేశం, బీజేపీ అభ్యర్థులకి ఓట్లేసి గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద కూడా ఉంది. అలాగే ఇదివరకు మన హయాంలో లేక వీళ్ళిద్దరూ కూడా పార్టీ నుంచి బయటికి రావడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినప్పుడు కూడా వీళ్ళు కూడా, ఎందుకంటే ఒకప్పుడు ఆ పార్టీలో ఉన్నారు, జరుగుతుంది అన్యాయం అని తెలిసిన తర్వాత మరి ఎక్కడ మేము కార్యక్రమం చేయకపోతే మరి భీమవరపు సురేష్ ఆధ్వర్యంలో ఉన్న ఆ స్థలాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్టుకు నిరసనగా ఇచ్చినందుకు కూడా సురేష్ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకనంటే ఒక ఒక మంచి కోసం, ఒక మంచి కోసం, ఒక ఆశయ సాధన కోసం ప్రజలందరూ బాగుండాలి, ప్రజారక్షణ కావాలి, మన రాష్ట్రం బాగుండాలని ఈ రోజున ఎవరైతే భీమవరపు హేమ సురేష్ గారు పార్టీలోకి వస్తున్నారో ప్రతి ఒక్కరిని కూడా తీసుకురావాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ఎందుకనంటే అందరినీ కూడా మనం చెప్పాలి, ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. తెలుగుదేశం పార్టీ ఐదు సంవత్సరాల్లో ఏం చేసింది, ఈ ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. అభివృద్ధి అనేది లేదు. ఎందుకంటే హేమా గారికి కొద్దిగా నోరుంది కాబట్టి బ్లీచింగ్ చల్లించగలిగారు, పొగ కొట్టించగలిగారు. మిగతా నలభై తొమ్మిది డివిజన్లో బ్లీచింగ్ లేదు, పొగ లేదు, ఏమీ లేదు. మున్సిపాలిటీలో సొమ్మన్ని కూడా వెళ్ళిపోయింది. అందుకనే మొన్న మరడాని రంగారావు గారు అవ్వచ్చు, నిన్న పప్పు ఉమా గారు అవ్వచ్చు, అలాగే కరిసీను గారు అవ్వచ్చు, వీళ్ళంతా కూడా పార్టీలోకి రావడానికి కారణం ఒకటే, ప్రజలకి మనం ఏమీ చేయలేకపోతున్నాం. ఏమీ చేయలేనప్పుడు ప్రజలకు ఏం సమాధానం చెప్పగలుగుతా ఉన్నాం? ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్తే నేను శంకుస్థాపన చేస్తాను, రిబ్బన్ కడతాను, నేను వస్తున్నాను వాటిలోకి అని అంటారు. వందల మందిని పోగు చేస్తారు. రెండు నెలలైనా రోడ్డు వేయరు, రెండు నెలలైనా డ్రైన్ వేయరు, వీళ్ళకి సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో కార్పొరేటర్లు ఉన్నారు. ఆ నిస్సహాయ స్థితిలో ఏ సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో వాళ్ళు రాష్ట్ర రక్షణ కోసం తెలుగుదేశం పార్టీ మాట మీద నిలబడితే తెలుగుదేశం పార్టీలో ఆత్మాభిమానానికి కానీ గౌరవానికి కానీ కొదవలేదన్న ఉద్దేశంతో ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. అలాగే మహిళలందరూ కూడా ఆలోచించుకోవాలి, ఏదైతే ఒక ఆత్మ గౌరవం కోసం మీ అందరినీ కూడా తెలుగుదేశం పార్టీ గుండెల్లో పెట్టుకుని చూసిందో, ఈ రోజున భయానక వాతావరణంతో ఏ విధమైన పరిపాలన చేస్తుందో మీ అందరూ డ్వాక్రా గ్రూపుల మహిళలు ఉన్నారు, ఏ విధమైన మీటింగ్లకు తీసుకెళ్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు మీరు అందరూ కూడా చూస్తున్నారు. జగనే మా నమ్మకం, మళ్ళీ నువ్వే రావాలి. ఎందుకు రావాలి అనేది మీరు ఒక్కసారి ప్రశ్నించుకోండి. జగనే మా నమ్మకం అంటారు, జగనే మన దరిద్రం అనుకోవాలి మనం అందరం కూడా. ఇది సభ ద్వారా చెప్తున్నాం. ఎందుకంటే రాష్ట్రం వచ్చిన తర్వాత రాష్ట్రం వచ్చిన తర్వాత పదవిలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, భయపెట్టారు, ఇల్లు పట్టా కట్ చేస్తా ఉన్నారు, పెన్షన్ తీసేస్తా ఉన్నారు, పంచదార తెల్ల రేషన్ కార్డు తీసేస్తా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఐదు సంవత్సరాలు బానిసత్వం బతుకు బతికినట్టు బతికారు. కానీ ఈ రోజున వాళ్ళందరికీ కూడా ఒక హక్కు వచ్చింది, ఓటనే ఆయుధం వచ్చింది. ఆ ఓటుతో ఈ రాక్షసుల్ని సాగనంపవలసిన బాధ్యత ప్రతి మహిళా సోదరికి కూడా ఉందని సందర్భంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ డివిజన్ లో ఇదివరకు ఈ మూడు డివిజన్ల మీద తెలుగుదేశం ఆవిర్భావం అందరూ కూడా ఒక తాటి మీద ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై మూడు తిరిగి రాసే పరిస్థితికి కొత్తపేటంతా వచ్చిందని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంట్లో కూడా మొన్న బీసీ మీటింగ్ పెట్టాం, ఆ రోజున గ్రాండ్ సక్సెస్ అయింది. ఈ రోజున హేమా సురేష్ గారు పెట్టారు, సక్సెస్ అవుతుంది. ఎందుకు సక్సెస్ అవుతుంది అనేది మీరు అందరూ కూడా తెలుసుకోండి. తప్పనిసరిగా కరెంటు తీసేస్తారు.
అది కూడా చెప్తా. నాలుగు వేలు నాలుగు సార్లు తప్ప నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసిన ఆళ్ల నాని గారు, డైరెక్ట్ గా ఇవాళే పేరు పెట్టి పిలుస్తున్నా, ఆళ్ల నాని గారు ఫ్లెక్సీలు నాలుగు వేలు ఏలూరులో ఉన్నాయి. నాయి నలభై ఫ్లెక్సీల్లో కూడా లేవు. బుజ్జన్న మీ గుండెల్లో ఉన్నాడు. ఫ్లెక్సీలు ఎందుకు మాకు అవసరం లేదు, ఫ్లెక్సీలు అవసరం లేదు. మీ అందరికీ బడేటి కుటుంబం మీ గుండెల్లో ఉంది. నాలుగు వేలు ఫ్లెక్సీలు పెట్టుకోవాల్సిన అవసరం ఏంటి? నాలుగు సార్లు ప్రజాప్రతినిధిగా గెలిచినోడు నాలుగు వేలు ఫ్లెక్సీలు ఎందుకు పెట్టుకోవాలనేది మీరు ఆలోచించండి. నలభై ఫ్లెక్సీలు కూడా లేనివాడు వెనకాల జనం ఎందుకు నడుస్తున్నారని మీరు అందరూ కూడా తెలుసుకోండి. కరెంట్ కట్ చేసినా ఏమి కట్ చేసినా మన్న కట్ చేయలేరు. ఎందుకంటే వాళ్ళ తోక ఎలాగో కట్ చేశారు. ఎందుకంటే ఎంతమంది కార్పొరేటర్లు, ఎంతమంది ప్రజలు మన వెనక నడుస్తుంటే వాళ్ళు భయపెడుతున్నారు. ఇద్దరు ఎవరైతే వాలంటీర్లుగా చేస్తున్నారో నాకు టికెట్ వచ్చిందని అభినందించడానికి సెకండ్ ఇచ్చారు. తెల్లారు వాళ్ళిద్దరు ఉద్యోగాలు తీశారు. ఇవాళ నాని గారు ఉద్యోగమే తీసేస్తారు. రేపు పొద్దున వాళ్ళ ఉద్యోగం తీయాల్సిన అవసరం ఏంది? వాళ్ళ ఉద్యోగం నేను ఇప్పిస్తా, వాళ్ళ ఉద్యోగం తిరిగి నేను ఇప్పిస్తా. తప్పనిసరిగా ఎవరైతే బీసీలు ఉన్నారో బీసీకి ఒక డిక్లరేషన్ ఇచ్చింది వాళ్ళ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి ఓటేశారన్నంటే ప్రతి ఒక్కరు కూడా గర్వంగా చెప్పుకోవచ్చు. ఇవాళ మీలో కూడా కొంతమంది వైసీపీకి ఓటేసి ఉంటారు. నేను వేసాను అని గర్వంగా ఎవరైనా చెప్పుకోగలరా? ఒక్కళ్ళైనా చెప్పుకోగలరా? వేసినోడు కూడా చెప్పుకోలేడు. ఎందుకనంటే సిగ్గుతో తలదించుకుంటున్నారు. ప్రజలకి ఈ విధమైన పరిపాలన అందించామని చెప్పి సిగ్గుతో తలదించుకునే పరిస్థితికి వైసీపీ పరిపాలన ఉందనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. డ్వాక్రా గ్రూప్ మహిళల సోదరులు దోచుకుని ఇచ్చింది అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఏ విధమైన పన్నులు మన మీద వేశారు, ఏ విధంగా భయపెట్టి లాగుతున్నారు, రేపు రాబోయే రోజుల్లో మన ఆస్తులను కూడా రాయించుకోవడానికి ఏ విధమైన చట్టం తెచ్చాడు అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బీసీ డిక్లరేషన్ ద్వారా మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు యాభై ఏళ్లకే పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ప్రకటించారు అంటే బీసీల మీద వాళ్ళకున్న ప్రేమ ఏంటనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఎవరైనా కుటుంబంలో పెద్ద పోయినప్పుడు ఇది వరకు ఐదు లక్షల వరకు ఇన్సూరెన్స్ వచ్చేది. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఐదు లక్షలు రాద ఛాన్స్ లేదనే ఉద్దేశంతో పది లక్షల ఇన్సూరెన్స్ చేశారు అని అంటే అది కూడా ప్రత్యేకించి బీసీలకు చేశారంటే ఎప్పుడు కూడా తెలుగుదేశానికి బీసీలు కంచుకోవడానికి చెప్పడానికి మీ అందరికి కూడా చేశారు. ఇవాళ కులాల మధ్యన మతాల మధ్యన పెడతానికి అభ్యర్థులు బీసీలు పెట్టామని చెప్పి చెప్పుకుంటున్నారు గొప్పగా. అభ్యర్థిని బీసీలు పెడతాం కాదు, ఒక్కడ మీట నొక్కేది ఎవరైనా అంటే నాలుగు రెడ్లే. ఏ దాంట్లో ఉన్న హోమ్ మినిస్టర్ ఎస్సీ అయినప్పటికీ కూడా ఒక కానిస్టేబుల్ కూడా ట్రాన్స్ఫర్ చేయించలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారంటే పరిపాలన ఎవరు చేస్తున్నారనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. తప్పనిసరిగా అందరూ కూడా తాడేపల్లి ప్యాలెస్ ఒకటే బటన్ నొక్కేది, ఒక్కడే ఉండేది. మిగతా మంది నలభై మందిని కూడా డమ్మీ మంత్రులే. వాళ్ళందరూ కూడా ఎవరైతే ఇవాళ మిగతా కార్పొరేటర్లకు కూడా నేను ఒక సందేశం ఇస్తున్నా, తప్పనిసరిగా ఏలూరు కోసం, రాష్ట్రం కోసం మీరు కూడా అడుగులో అడిగేసి రాష్ట్ర రక్షణ కోసం మేము బయటకు వచ్చామని చెప్పి మీరందరూ కూడా రేపొద్దున చెబితే ప్రజలు మీ అందరినీ క్షమిస్తారని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఎందుకంటే చేయవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ఇవాళ ఎంతమంది కార్పొరేటర్లు అవ్వచ్చు, మాజీ కార్పొరేటర్లు అవ్వచ్చు, ఆవిర్భావంలో ఉన్న మాజీ మంత్రి గారు, మాజీ ఎమ్మెల్యే మరణాన్ని రంగారావు కూడా మొన్న జాయిన్ అయ్యాను, జరిగింది తప్పు, నేను చేసింది తప్పు అన్నారు. అలాగే గవ్వా నారాయణరావు గారు ఒక్కసారి వెళ్ళినప్పుడు మళ్ళీ బయటకు వచ్చి జరిగింది తప్పు అని అన్నారు. ఒక్కసారి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అడిగారో ఆ ప్రభుత్వం ఏం చేస్తుందో అని చూస్తానికి కొంతమంది వెళ్ళినా ఇవాళ చేసిన దౌర్జన్యానికి, తెలుగుదేశం పార్టీ ఇచ్చిన గౌరవానికి మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఉన్న గౌరవ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ కోసం రక్తం వచ్చి పనిచేస్తున్నారు అంటే తెలుగుదేశం పార్టీని గెలిపించవలసిన బాధ్యత మనందరి మీద ఎంత ఉందనేది మనందరం కూడా తెలుసుకోవాలి. తప్పనిసరిగా మీరందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం జనసేన అభ్యర్థినైన నాకు అఖండ మెజారిటీ ఇచ్చి ఏలూరు చరిత్రను తిరగరాయవలసిన బాధ్యతను మీరందరూ తీసుకోవాలని సభాముఖంగా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్. అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ రాంతోటే మేము ఇప్పిస్తాం. ఈ మీటింగ్ వచ్చినందుకు గాను చాలా మంది మీద కేసులు పెడితే పెట్టచ్చు, ఏ కేసు పెట్టినా ఎదుర్కోవడానికి నేనున్నా, మీ అందరూ ముందుండి నడిపిస్తా. మీరు ఎవ్వరు దేనికి భయపడవలసిన పని ఏం లేదు. ఎందుకనంటే వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళు ఒత్తిడి తేగలరు. పదిహేనో తారీఖున నోటిఫికేషన్ వస్తుంది, పదహారో తారీఖున వాళ్ళ మాట ఎవరు వినరు. ఈ నాలుగు రోజులు వాళ్ళ మాట వినేది. తప్పనిసరిగా వైసీపీని ఏలూరులో ఖాళీ చేయించే బాధ్యతను నేను తీసుకుంటాను తప్పనిసరిగా మీ అందరికీ తెలుసు.
ప్రతి ఇంటింటికి తిరిగిండు, చిన్న పెద్దలతో చేయి చేయి కలిపిండు, తోడు నీడా నేను ఉంటానంటూ వచ్చిండు, మీకండగా నేను ఉంటానంటూ చెప్పిండు.
ఎక్కడ తీసిరా బొమ్మ కేక్ తీసిరా. అన్నయ్య ఎదరగంట మీరు రండి, అన్నయ్య ఎదరగంట రండి, కొంచెం ఎదరగంట రండి.
ఊరువాడా ప్రతి ఇంటింటికి తిరిగిండు, చిన్న పెద్దలతో చేయి చేయి కలిపిండు, తోడు నీడా నేను ఉంటానంటూ వచ్చిండు, మీకండగా నేను ఉంటానంటూ చెప్పిండు.
బాబు కేక్ వస్తుంది, పూలేయద్దు దయచేసి అందరూ.
ఏలూరంతా మెచ్చిన నాయకుడయ్యిండు, బుజ్జన్న వారసుడై బరిలో నిలిచిండు, మన చంద్రన్న మెచ్చిన నాయకుడయ్యిండు. ఏలూరుకు భరోసా నీవే బుజ్జన్న, నీ ఆశలు నెరవేర్చా వచ్చెను చంటన్నా. ఏలూరుకు భరోసా నీవే బుజ్జన్న, నీ ఆశలు నెరవేర్చా వచ్చెను చంటన్నా. హే! ఊరు వాడా ప్రతి ఇంటింటికి తిరిగిండు, చిన్న పెద్దాలతో చేయి చేయి కలిపిండు. ఏలూరు ప్రజలకు నేను అండగా ఉంటానన్నాడు, ప్రతి ఒక్కరి గుండెల్లో అన్నయ్య నిలిచాడు.
హే ఏలూరు ప్రజలకు నేను అండగా ఉంటానన్నాడు. ప్రతి ఒక్కరి గుండెల్లో అన్నయ్య నిలిచాడు. స్నేవే నా లక్ష్యమంటూ, స్నేహం నా నైజామంటూ చంటన్న చిరుతలాగా ముందుకు దూకిండు. బడేటి కుటుంబంతో ఏలూరు ప్రజలందరికీ భరోసా ఉన్నదంటూ హామీ ఇచ్చిండు. ఏలూరంతా మెచ్చిన నాయకుడయ్యిండు. బుజ్జన్న వారసుడై బరిలో నిలిచిండు. మన చంద్రన్న మెచ్చిన నాయకుడయ్యిండు. ఏలూరుకు భరోసా నీవే బుజ్జన్న, నీ ఆశలు నెరవేర్చా వచ్చెను చంటన్నా. ఏలూరుకు భరోసా నీవే బుజ్జన్న, నీ ఆశలు నెరవేర్చా వచ్చెను చంటన్నా. ఊరు వాడా ప్రతి ఇంటింటికి తిరిగిండు, చిన్న పెద్దాలతో చేయి చేయి కలిపిండు. బడేటి అంటేనే మా బంధువుల యాదొస్తావు, భవిష్యత్తుకు నీవే భరోసా అయ్యావు. బడేటి అంటేనే మా బంధువుల యాదొస్తావు, భవిష్యత్తుకు నీవే భరోసా అయ్యావు. అడుగేస్తే ఆపవు నువ్వు, మాటిస్తే తప్పవు నువ్వు, మా మంచిని కోరేవాడవు నీవే చంటన్నా. అడుగేస్తే ఆపవు నువ్వు, మాటిస్తే తప్పవు నువ్వు, మా మంచిని కోరేవాడవు నీవే చంటన్నా. ఏలూరంతా మెచ్చిన నాయకుడయ్యిండు, బుజ్జన్న వారసుడై బరిలో నిలిచిండు. మన చంద్రన్న మెచ్చిన నాయకుడయ్యిండు. ఏలూరుకు భరోసా నీవే బుజ్జన్న, నీ ఆశలు నెరవేర్చా వచ్చెను చంటన్నా. ఏలూరుకు భరోసా నీవే బుజ్జన్న, నీ ఆశలు నెరవేర్చా వచ్చెను చంటన్నా. ఊరు వాడా ప్రతి ఇంటింటికి తిరిగిండు, చిన్న పెద్దాలతో చేయి చేయి కలిపిండు. గర్జించెను గలము, జెండెత్తెను జనము, మన చంటన్న వెంట కదిలిందిర దళము. పిడికిలెత్తెను జనము, జై కొట్టెను జనము, మన పసుపు జెండ ఎగరాలని ఎత్తెను ధ్వజము. ఏలూరు ప్రజలంతా ఒక్కటయ్యరా, బడేటి వారసునికే జై కొట్టెరా, చంటన్న గెలుపుకై.
ముందు కురికెరా. జోసే బోలో ప్యార్ సే బోలో, మన బడేటి చంటన్నకి జై జై బోలో. జోసే బోలో ప్యార్ సే బోలో, మన బడేటి చంటన్నకి జై జై బోలో. చల్ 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 చల్. అవినీతి పాలనకింకా చరమాంకం పాడాలని, అరే చరమాంకం పాడాలని, దోపిడి దౌర్జన్యాలని తరిమి తరిమి కొట్టాలని, ఓ తరిమి తరిమి కొట్టాలని. చంద్రన్న సైన్యంలో యోధునిలా కదిలాడు, చంద్రన్న సైన్యంలో యోధునిలా కదిలాడు. మీ నిండు దీవెన కోరి మీలో ఒకడై వచ్చాడు. జోసే బోలో ప్యార్ సే బోలో, మన బడేటి చంటన్నకి జై జై బోలో. జోసే బోలో ప్యార్ సే బోలో, మన బడేటి చంటన్నకి జై జై బోలో. చల్ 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 చల్. నవయుగమేదో నాయకుడు, అలుపెరుగని యువ సైనికుడు, అరే అలుపెరుగని యువ సైనికుడు, ఎందరికో సాయం చేసి అందరి గుండెల్లో నిలిచి, చల్ అందరి గుండెల్లో నిలిచి, పేదల క్షేమానికై ముందుకు నడిచాడురా, పేదల క్షేమానికై ముందుకు నడిచాడురా. బుజ్జన్న ఆశయాలనే నెరవేర్చగా వచ్చినాడురా. జోసే బోలో ప్యార్ సే బోలో, మన బడేటి చంటన్నకి జై జై బోలో. జోసే బోలో ప్యార్ సే బోలో, మన బడేటి చంటన్నకి జై జై బోలో. గర్జించెను గలము జెండెత్తెను జనము, మన చంటన్న వెంట కదిలిందిర దళము. ఓహో ఓహో పిడికిలెత్తెను.